Hello friends, welcome back to our channel. ప్రస్తుతం దేశంలో సార్వత్రిక ఎన్నికల సమరం కొనసాగుతోంది. ఎన్నికల్లో ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు పార్టీలు రకరకాల వ్యూహాలు పన్నుతున్నాయి. మేనిఫెస్టోలు, హామీలు, పథకాలతో ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఈ క్రమంలోనే కొన్ని పుకార్లు కూడా షికార్లు చేస్తున్నాయి. తాజాగా మహిళలకు మోదీ గ్యారంటీ పేరుతో మూడు వేల రూపాయలు ఇస్తారని, అందుకు పోస్టాఫీస్ ఖాతాలు ఉండాలనే ఒక వార్త వైరల్గా మారింది. ఇది విన్న మహిళలు పోస్టాఫీస్ అకౌంట్లు తెరిచేందుకు తెల్లవారుజాము నుంచే పోస్టాఫీసులకు పరిగెత్తారు. ఆఫీసుల ముందు భారీ క్యూ ఉండటంతో పోస్టాఫీస్ సిబ్బంది షాక్ అయ్యారు. అసలు విషయం తెలుసుకుని అవాక్కయ్యారు. అదంతా ఫేక్ ప్రచారమని అధికారులు స్పష్టం చేయడంతో నిరాశతో వెనుదిరిగారు. ఈ సంఘటన కర్ణాటకలో జరిగింది. ఎన్నికల వేళ ఫేక్ న్యూస్ బాగా వైరల్ అవుతోంది. మోదీ గ్యారంటీ కింద పోస్ట్ ఆఫీసులో అకౌంట్ ఉన్న ప్రతి మహిళకు మూడు నెలలకోసారి మూడు వేలు కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుందని కర్ణాటకలోని హుబ్బళ్లిలో ఒక వార్త వ్యాప్తి చెందింది. దీంతో అదే నిజమని నమ్మి హుబ్బిళ్ల వాసులు మంగళవారం తెల్లవారుజాము నుంచే అకౌంట్లు తెరిచేందుకు పోస్టాఫీసులకు భారీ సంఖ్యలో మహిళలు చేరుకున్నారు. ఈ క్రమంలోనే ఆసుపత్రుల ముందు భారీ క్యూలు కట్టారు. అయితే భారీగా తరలివస్తున్న మహిళలను చూసి పోస్టాఫీస్ అధికారులు, సిబ్బంది షాక్కు గురయ్యారు. దీంతో పోస్టాఫీసుల ముందు మహిళలు భారీ లైన్లలో నిలబడడంతో అనుమానం వచ్చిన పోస్టాఫీస్ అధికారులు విషయం ఏంటని ఆరా తీయగా అసలు విషయం బయటపడింది. మోదీ గ్యారంటీ కింద పోస్టాఫీస్ అకౌంట్ ఉన్న మహిళలకు మూడు నెలలకు మూడు వేల రూపాయలు డబ్బులు జమ అవుతాయని వారు తెలిపారు. అందుకే తాము పోస్టాఫీస్ అకౌంట్లు తెరిచేందుకు వచ్చినట్లు ఆ మహిళలు చెప్పడంతో అధికారులు షాక్కు గురయ్యారు. విన్న పోస్టాఫీస్ అధికారులు అవన్నీ తప్పుడు వార్తలని, అలాంటి పథకం ప్రస్తుతానికి ఏదీ లేదని మహిళలకు వెల్లడించారు. అప్పటికి మహిళలు అక్కడి నుంచి వెళ్లకపోవడంతో అధికారులు చివరకు పోస్టాఫీసుల ముందు అలాంటి పథకం లేదని, అవన్నీ ఫేక్ వార్తలని పోస్టర్లు కూడా ఏర్పాటు చేశారు. అయినప్పటికీ మహిళలు పోస్టాఫీసులకు రాత్రి ఎనిమిది గంటల వరకు వస్తూనే ఉన్నారని ఓ సీనియర్ పోస్ట్ మాస్టర్ వెల్లడించారు. మహిళలు తప్పుడు వార్తలను నమ్మి పోస్టాఫీస్కు వచ్చారని, ప్రస్తుతం అలాంటి పథకాలేవీ లేవని స్పష్టం చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.